Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీహెచ్ఎంసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పటాన్చెరు సర్కిల్ పరిధిలోని మూడవ డివిజన్లకు సంబంధించిన రెండు వందల ఇరవై ఐదు మంది దివ్యాంగులకు పదిహేడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలతో కొనుగోలు చేశారు. వినికిడి యంత్రాలు, వీల్ చైర్లు, చేతికర్రలు, ట్రైసైకిళ్లను స్థానిక ప్రజా ప్రతినిధితో కలిసి ఎమ్మెల్యే జీఎంఆర్ అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ శారీరక లోపాలను అధిగమించి నేడు దివ్యాంగులు సైతం అన్ని రంగాల్లో దూసుకుని వెళ్తున్నారని తెలిపారు. ఆత్మవిశ్వాసాన్ని ప్రతీక దివ్యాంగులన్నారు. నియోజకవర్గంలోని దివ్యాంగుల సంక్షేమానికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని తెలిపారు. గతంలో నాలుగు వందల మంది దివ్యాంగులకు నాలుగు కోట్ల రూపాయల సొంత నిధులతో ద్విచక్ర వాహనాలను అందించామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Mettu Kumar Yadav, Sindhu Adarsh Reddy, Pushpa Nagesh, G H M C deputy commissioner Suresh, C I Vinayak Reddy, Afzal పాల్గొన్నారు.
ఇంకొకటి తీసుకురా పుష్ప మంచి.
శంకర్ ట్రైసైకిల్.
అరే రాము, అదే తీసుకురా.
మానయ్య.
మంచి పాడవాళ్ళు.
ఓకే, అదే పాటలు చాలా బాగా పాడుతుంది పంతులు. ఇంకొకళ్ళు ఇద్దరు వీళ్ళు సింధు ఒకటి ఇస్తారు.
ప్రమీల, ఆ, మెల్లగా.
చేసేయండి మీరు. రెండు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులు సెలెక్షన్ చేయడం జరిగింది. పదిహేడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలతోటి ట్రైసైకిళ్ళు, వీల్ చైర్సు, స్టిక్సు, మళ్ళా మిగతా సామాగ్రి వారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. లబ్ధిదారులందరికీ అధికారులు డి డీసీ గారు, సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు, అలాగే స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, అధికారులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కొంతమంది లబ్ధిదారులకు అందించడం జరిగింది. మిగతా లబ్ధిదారులకు మీరు అందరూ అధికార యంత్రాంగం అంతా వారికి లబ్ధి చేకూర్చే విధంగా అందరికీ అందించవలసిన సామాగ్రి.